స్టేట్ బ్యాంక్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణా సంస్థ ద్వారా నిర్వహిస్తున్న శిక్షణా కార్యక్రమాలు నిరుద్యోగ యువతీ యువకులకు ఆర్థికంగా స్వయం ఉపాధి కల్పనకు ఉపయోగపడతాయని జిల్లా కలెక్టర్ జి రవినాయక్ అన్నారు. గురువారం స్టేట్ బ్యాంక్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణా సంస్థను జిల్లా కలెక్టర్ సందర్శించి శిక్షణా కార్యక్రమాల గురించి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల రోజుల పాటు నిర్వహించే టైలరింగ్, బ్యూటీషియన్, మగ్గం కోర్సులలో శిక్షణ పొందుతున్న యువతీ యువకులను ఉద్దేశించి మాట్లాడారు. ప్రైవేట్ రంగంలో కొత్తగా బిజినెస్ ప్రారంభించాలన్నా నైపుణ్యం అవసరమన్నారు. స్టేట్ బ్యాంక్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణా సంస్థ ద్వారా శిక్షణ పొందిన వారు ఇతరులకు శిక్షణ అందించడమే గాక ఆర్థికంగా కుటుంబానికి తోడ్పాటునందించే అవకాశం ఉందని అన్నారు. వివిధ కోర్సులలో శిక్షణ పొందిన వారికి బ్యాంకు ద్వారా ఆర్థిక తోడ్పాటు అందించేందుకు తన వంతు సహాయం చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్టేట్ బ్యాంక్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణా సంస్థ డైరెక్టర్ జి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మీ ఊరు నుంచి ఎంతమంది వచ్చారు? బాగున్నాయి మరి? మీ అక్క చెప్పినట్టే ఉందా లేకపోతే బాగుందా?
మిషన్ టచ్ గిట్ట లేకుండే సార్ నాకు ఇక్కడ వచ్చిన తర్వాత.
మనిషికి కావాల్సిన లక్షణాలు ఏమంటామంటే, బిజినెస్ చేయాలంటే ఒక వ్యక్తికి స్కిల్ ఒక్కటే సరిపోదు, తనతో పాటు టైం మేనేజ్మెంట్ గురించి రకరకాల ప్రోగ్రామ్స్ మనకు ఎలా డెవలప్, నిల్ నాలెడ్జ్, వారికి ఎటువంటి నాలెడ్జ్ లేకుండానే ఈ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో వచ్చారు. వచ్చిన తర్వాత నుంచి స్టార్ట్ అవుతుంది సార్. డే 1 నుంచి డే లాస్ట్ వరకు, 30th day వరకు వాళ్ళు కంప్లీట్గా స్కిల్ ప్రోగ్రామ్తో తర్వాత ఇది ఎందుకు పనికి వస్తుందంటే, కొత్త వ్యాపారం చేసేటప్పుడు రకరకాల మనుషుల దగ్గర మనము వెళ్తూ ఉంటాం కాబట్టి ఆ యొక్క స్టేజ్ ఫియర్ పోవడానికి ఇక్కడ ప్రతి వ్యక్తి మాట్లాడే ఛాన్స్ ఉంటుంది. ఒక వ్యక్తి ఇక్కడ కంప్లీట్గా ఫుల్ ప్లెడ్జ్గా నేర్చుకొని బయటికి వెళ్ళి స్వతహాగా బతాము. ఒక స్కిల్తో పాటు అదనంగా ట్రైన్ చేస్తాం వీళ్ళందరికీ. సో ఎలా ఉందమ్మా ఇక్కడ ట్రైనింగ్?
గౌరవ director of this institute RSETI mister Srinivas, అలానే వేదిక మీద ఉన్న ఫ్యాకల్టీ మెంబర్స్కి, ఈ ట్రైనర్స్కి, మీరందరూ కూడా చాలామంది పిల్లలు ఇక్కడ చదువుతూ సమ్మర్లో ఏదో ఒక కోర్స్ నేర్చుకోవాలి, ఆ తర్వాత మళ్ళీ రెగ్యులర్ కాలేజ్ ఉంటుంది కాబట్టి ఈ సమ్మర్లో టైం వేస్ట్ చేసుకోకుండా ఏదో ఒక కోర్స్ నేర్చుకోవాలన్న ఉత్సాహంతో ఇక్కడికి రావడం, అలానే కొంతమంది మహిళలు, పెళ్ళైన మహిళలు కూడా ఏదో ఒక కోర్స్ నేర్చుకొని వాళ్ళకు ఒక జీవనోపాధి కలిగే కోర్సెస్ నేర్చుకోవడం ద్వారా వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో ఈ నేర్చుకున్న నైపుణ్యాన్ని అక్కడ ప్రదర్శిస్తూ డైలీ లైవ్లీహుడ్ తీసుకోవాలన్న ఉద్దేశంతో కూడా కొంతమంది వచ్చారు. ముఖ్యంగా ఈ కోర్స్ మొత్తం కూడా గ్రామీణ మహిళలకే. చాలామంది ఇంతకుముందు మాట్లాడుతున్నప్పుడు ఈ ఉమ్మడి జిల్లాలోంచి వివిధ ప్రాంతాల్లోంచి వచ్చారు. ముందు మీ పేరెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే కోర్స్ జనరల్గా ఒక 1 మంత్ సమ్మర్లో రెసిడెన్షియల్ కోర్స్ అన్నప్పుడు పంపించడానికి కొంత ఆలోచిస్తారు. ఒకటేంటి అని అంటే మనకు స్టడీస్ it self ఇప్పుడున్న కాంపిటేటివ్ వరల్డ్లో స్టడీస్ మాత్రమే సరిపోదు. స్టడీస్ మన అంటే కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది, మన నేపథ్యం వేరే ఉంటుంది, మనం చదువుకున్న ప్రాంతం కావచ్చు, మన ఆర్థిక పరిస్థితి కావచ్చు. ప్రైవేట్లో అని అంటే మనకి ప్రైవేట్లో జాబ్ ఎప్పుడు వస్తుంది, మన చదువుతో పాటు ఏదో ఒక స్కిల్ ఉంటేనే, మన దగ్గర ఆ స్కిల్ ఉంటేనే మనం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. సో ముఖ్యంగా ప్రైవేట్ సెక్టార్లో వెళ్ళాలనుకున్న వాళ్లకు లేదా స్వతహాగా మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు కంప్లీట్గా దీని మీద డిపెండ్ అవ్వకపోయినా ఎంతో కొంత మనము మన ఫ్యామిలీని సపోర్ట్ చేయడానికి వచ్చే ఆదాయ వనరులు. సో మీరందరూ కూడా ఈ కోర్స్ని చాలా చక్కగా నేర్చుకోవాలి. నేర్చుకున్న
పేరు అశ్విని, నేను కుచర్కల్ విలేజ్ నుంచి రాజపూర్ మండల్, mahabubnagar డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. ముందుగా నాకు బ్యూటిషియన్ అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉండేది. ఇక్కడ వచ్చినాక ఇంకా బాగా ఇంట్రెస్ట్ వచ్చింది. ఇంకా ఇక్కడ మా మేడం అయితే చాలా బాగా నేర్పిస్తున్నారు. ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ కూడా బాగున్నాయి. బ్యూటిషియన్ వచ్చేసి మేము ఫస్ట్గా ఎక్స్పెక్ట్ చేయలేము ఇక్కడ ఇంత బాగుంటుంది అని.
అల్లిపురం విలేజ్, చిన్నచింతకుంట మండల్, mahabubnagar డిస్ట్రిక్ట్. నేను ఇక్కడికి బ్యూటీషియన్ నేర్చుకోవడానికి వచ్చాను. ముందుగా ఎస్బీఐ ఆర్సెట్టి వాళ్ళకి thank you చెప్తున్నాను. మేము బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు చేసి నేర్చుకోలేము, అందుకోసమని మేము ఇక్కడికి వచ్చి నేర్చుకుంటున్నాము. ఇక్కడ ఉచితమైన చాలా బాగా నేర్పిస్తున్నారు. నాకు బ్యూటీషియన్ అంటే ఇంట్రెస్ట్. ఆ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను బ్యూటీషియన్లోకి వెళ్తే మంచిగా నేర్చుకొని మంచిగా చేయగలనని బ్యూటీషియన్లోకి అడుగుపెట్టాను. మాకు మేడం వచ్చేసి నాకు అసలు బేసిక్స్ కూడా తెలియదు బ్యూటీషియన్ గురించి. మేడం చాలా బాగా చెప్పారు. ఇప్పుడు నేను ఒక షాప్ని, నేను ఒక పెద్ద సెలూన్ కాకుండా ఒక షాప్ని నడుపుకోగలనని నాకు కాన్ఫిడెంట్ వచ్చింది. ఉంటారు, ఏ ప్లేస్లో పెట్టుకోవాలి, అక్కడ రవాణా సౌకర్యాలు ఉన్నాయా లేదా అన్నీ చూసుకొని మనం వ్యాపారాన్ని స్టార్ట్ చేస్తే బాగుంటుంది. ఇంత అవకాశం ఇచ్చిన ఎస్బీఐ ఆర్సెటీకి thank you.